ఐదు, పది, ఇరవై రూపాయల కాయిన్స్ చలామణిలోనే ఉన్నాయని హోటల్ యజమానులు, వినియోగదారులు ఆ కాయిన్స్ ను ఇచ్చిపుచ్చుకోవడం జరపాలని హోటల్స్ అసోసియేషన్ అధ్యక్షులు మధుసూదన్ గౌడ్ అన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని బాబు జగ్జీవన్ రాం భవన్లో హోటల్ అసోసియేషన్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా అసోసియేషన్ అధ్యక్షునిగా మధుసూదన్ గౌడ్ ఎన్నికైనందున ఆయన్ను శాలువాతో సత్కరించి సన్మానం చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ ఈ మధ్య కొన్ని యూట్యూబ్ ఛానల్స్ కొన్ని హోటళ్ల బ్రాండ్ ఇమేజ్ ను దెబ్బతీసే విధంగా వ్యవహరిస్తున్నాయని తెలిపారు. మీడియా వారికి హోటల్పై ఎలాంటి అనుమానాలు ఉన్నా హోటల్ యాజమాన్యాన్ని సంప్రదించి వారి అనుమానాలు నివృత్తి చేసుకోవాలని, కానీ నిరాధార ఆరోపణ చేయవద్దన్నారు.
అట్లా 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 అట్లా.
సిద్దిపేటలో హోటల్ యూనియన్ అసోసియేషన్ కొత్తగా నియమబడ్డ మధుసూదన్ గౌడ్ నా పేరు. ఈ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మొన్న ఈ మధ్యకాలం జరిగిన సంఘటనలను దృష్టిలో పెట్టుకొని మేము మీటింగ్ ఏర్పాటు జరిగింది. అందులో కొన్ని యూట్యూబ్ ఛానల్ వాళ్ళు హోటల్పై దుష్ప్రచారం చేసి వారిపై వారి హోటల్ యొక్క రెప్యుటేషన్ దెబ్బతీయడానికి ప్రయత్నం చేస్తున్నారు.
దుష్ప్రచారం.
అలా కాకుండా మీకు ఎలాంటి ఏమున్నా కానీ ఆ హోటల్ యజమాని దగ్గరికి వెళ్ళి మీరు ఆ యొక్క దానికి సంబంధించిన విషయాన్ని చర్చ చర్చిస్తే బాగుంటుందని మా ఉద్దేశం. మా మాలో మా యజమాని తరఫున ఎలాంటి ఎలాంటి మిస్టేక్ జరగదు. ఒకవేళ జరిగి ఉంటే యజమాని దగ్గరికి వెళ్ళి మీరు దాన్ని సరిదిద్దుకోవాలని చెబుతుంది. ఈ మధ్యకాలంలో పది రూపాయల నోట్లు చలామణులు చాలా తక్కువగా అయిపోయినాయి. దానికి అన్య దానికి పర్యావరణంగా దాని యొక్క రీప్లేస్మెంట్ విషయంలో పది రూపాయలు కాయిన్లు, ఇరవై రూపాయల కాయిన్లు, ఐదు రూపాయల కాయిన్లు చెల్లుబాటులో ఉన్నాయి. వాటిని ప్రతి ఒక్కరూ తీసుకోవడము, ఇవ్వడం చేయడం జ చేయాలి. దాని ముఖ్య ఉద్దేశం అది. దానికోసం అందరూ సహకరించాలి.
siddipet హోటల్ అసోసియేషన్ కొత్తగా ఎన్నుకున్నబడ్డ మధుసూదన్ గౌడ్ ప్రెసిడెంట్, నేను అందులో బాడీ మెంబరు. మొన్నటి వరకు siddipet టౌన్లో కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు కొన్ని హోటల్స్ మీద దుష్ప్రచారం చేయడం జరిగింది. కానీ ఆ తప్పులు మేము హోటల్ యాజమాన్యం కూడా కొన్ని సర్దిద్దుకొని మళ్ళీ దాన్ని మేము యథావిధిగా వాళ్ళతోని కన్విన్స్ అయ్యి మాట్లాడుకొని చేయడం జరుగుతుంది. కానీ మా దగ్గర కూడా మేము కూడా నీట్నెస్గానే మెయింటైన్ చేస్తాము. కానీ కొన్ని పొరపాట్ల వల్ల అవి అనుకోకుండా జరుగుతాయి. ఆ జరిగిన దాన్ని కూడా జరగకుండా మేము మళ్ళీ దాన్ని జరగకుండా ప్రయత్నం చే జాగ్రత్తగా ఉండడానికి మా వర్కర్తోని ప్రయత్నం చేస్తున్నాము. ఇది.